మూడు రోజుల క్రితం ప్రేమించి మోసం చేశాడని అఖిల అనే యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటనలో నిందితుడు అఖిల్ సాయి గౌడ్ను అరెస్టు చేసిన జీడిమెట్ల పోలీసులు. అఖిల్ సాయి గౌడ్ చిత్రహింసలు చేయడం వల్లే మరో అమ్మాయితో తిరుగుతూ ఉన్నాడని మనస్తాపానికి చెంది అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదని అతడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపిన పోలీసులు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన బాలనగర్ ఏసీపీ హనుమంతరావు.
ఇతను ఆ అమ్మాయి దూరంగా పెట్టడం జరిగింది. సో దూరంగా పెట్టడం వలన ఆ అమ్మాయి మనస్తాపానికి గురైంది. పైగా ఆ అమ్మాయికి ఏం తెలిసిందంటే ఇతను ఇంకో మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఎవరో ఎక్కువ పైసలు ఇస్తున్నారనే విషయం కూడా అమ్మాయికి తెలిసినట్టు సమాచారం. దానివల్ల అమ్మాయి మనస్తాపానికి గురై మనకి ఇరవై తొమ్మిది తారీఖు నైటు ఆ అమ్మాయి ఇంటర్వెనింగ్ నైట్ నైట్లో అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది, హ్యాంగింగ్ చేసుకొని. సో ఆ క్రమంలో మనం విచారణ చేస్తే అమ్మాయి కూడా ఒక సూసైడ్ నోట్ కూడా రాసింది. అది దానికి అమ్మాయి ప్రేమించినట్టు, అతనితోటి సత్సంబంధాలు ఉన్నట్టు, తర్వాత అతను నో అన్నందువల్ల మనస్తాపం చేయనట్లు ఇవి నోట్లో కూడా రాసింది. ఆ బేస్ ఆ బేస్ మీద చేసుకొని మనం ఆ అఖిల్ అనే అక్కడ మనం మా టీం ఫామ్ చేసి దాన్ని కూడా ఎక్కడున్నాడో వెతకడం స్టార్ట్ చేసాం. సో మాకు నల్గొండలో ఉన్నాడని తెలిస్తే మాకు టీం ఫామ్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చాం అఖిల్ అనే అతన్ని. అతను కూడా ఇంటరాగేషన్ చేస్తే నిజమే, నేను ఆ అమ్మాయితోటి పరిచయం ఉన్న నిజమే, పెళ్లి చేసుకుంటానన్నమాట మాట వాస్తవమే, ఆమె దూరం పెట్టిన మాట కూడా నిజమే. సో దానివల్ల ఆ అమ్మాయి మనస్తాపం చనిపోయినట్టు ఉందని అతను కూడా.